ఓకే,
ఏదైతే ఆర్జీఏ స్కామ్లో వందల కోట్లు వేల కోట్లు దోచుకున్నటువంటి స్కామ్లో ఉన్నటువంటి ఎవరైతే ఆర్జీఏ శంకర్రావు ఉండో, మరి ఆయన మమ్మల్ని గతం నుంచి కూడా ఏదైతే మా కుటుంబ సభ్యునిగా ఉండి మోసం చేసిండు, వందల కోట్లు అంటే గతంలోనే కోట్ల రూపాయలు నష్టపరిచిండని కూడా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే suryapeta జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు బయటికి వచ్చి మరి ఆర్జీఏ శంకర్రావు పైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ ప్రెస్ మీట్లో అనేకమైనటువంటి సంచలన విషయాలు తెలియజేసారు. మరి వారు సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ను కూడా ఆశ్రయించడం జరిగింది. అసలు వీళ్ళు ఎవరు, అసలు వీళ్ళు ఇప్పుడు ఏదైతే ఆర్జీఏ శంకర్రావు ఇప్పుడు వందల కోట్ల స్కామ్ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు బయటికి రావాల్సి వస్తుంది, ఈ ఏనుగుల శంకర్రావు ఎవరు, అసలు నిజంగా వీళ్ళని మోసం చేసిండా లేకపోతే మరి వీళ్ళు ఈ టైంకి రావడానికి గల కారణం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ఏదైతే శంకర్రావు ఉన్నాడో మరి ఆయన ఇప్పుడు మిమ్మల్ని అన్యాయం చేసిండని చెప్పి మీ ఆస్తులు కూడా అక్రమంగా గుంజుకుండని చెప్పి ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిర్రు. మీరు దాదాపుగా మీడియా ప్రతినిధులందరూ కూడా మీరు సమాచారం అందించి మీరు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టిర్రు.
Sir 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 సార్
అంటే ఏదైతే దోచుకున్నటువంటి డబ్బు మీ మీ దగ్గర దాచిండు కాబట్టి బయటకు వచ్చి ఇవన్నీ చేస్తూ ఉన్నారా? మరి అసలు ఏంది మరి ఆర్జే శంకర్రావు ఏంది, ఆయన కథ ఏంది, మీరేం చేస్తూ ఉన్నారు, మీకు మీకు ఆయనకు ఉన్నటువంటి రిలేషన్ ఏంది అసలు?
సార్ ఏనుగుల శంకర్రావు గారు అనే వ్యక్తి బరాకడుగుడం అండి. వారు మా చెల్లెల భర్త. తను బిజినెస్ చేసుకుంటా అంటే నేను నా సొంతం ఇల్లు కట్టుకుంటానన్న ఫ్లాట్ కూడా అమ్మిచ్చా మూడు లక్షలు.
ఏం పేరు మీ పేరు? మీ పేరు ఏం పేరు?
నా పేరు పుల్యాల ఉపేంద్ర అండి. మా ఫాదర్ పేరు పుల్యాల మురళీకృష్ణరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్.
పులిజాల ఉపేందర్.
మన మీ చంద్రపట్లకి వెళ్ళి రిటైర్డ్ అయింది మా ఫాదర్. నేను లెక్చరర్గా చేసిన దాదాపు thirty three thirty four years నా సర్వీసు. ఐటీఐ ప్రిన్సిపల్గా చేసిన, ఇంజనీరింగ్ కాలేజ్ లెక్చరర్గా చేసిన, ఇది నా స్టోరీ. అయితే మా బాబు ఏదో ఇల్లు కట్టుకుంటాడేమో అని మేము ఇస్తే అది అమ్ముకున్నాడు. నేను పోయి ఏదో పెట్టుబడి పెడతా ఏదో చేసుకుంటా అని తను ఏదో బిజినెస్ పెట్టిండండి, ఏదో హౌసింగ్ బోర్డు బిజినెస్ అది అని. తను నష్టపోయిండు. నన్ను నష్టపోయిండు అనే విషయం మాకు చెప్పాలా.
ఏ సంవత్సరంలో?
బహుశా ఇరవై ఐదేళ్ళ క్రితం అండి, twenty five years back.
అంటే రెండు ఈ రెండు వేల సంవత్సరం దాదాపు. అప్పట్లో ఎంత ఐపీ పెట్టిండు మరి?
Forty lakhs, నలభై లక్షలు. దాని అడ్వకేట్ పేరు బాణాల విజయకుమార్ గారు. బై ట్వంటీ అని ఉంటుందండి. Year I doesn't have perfect idea for year, but by twenty అనేది మాత్రం వాస్తవం.
రెండు వేల ఇరవైలోనే నలభై లక్షలు ఐపీ పెట్టిండు ఏనుగుల శంకర్రావు.
నలభై లక్షలు ఐపీ పెట్టిండు ఏనుగుల శంకర్రావు గారు, ఐపీ పెట్టిర్రు. దీని ముందు చరిత్ర కొంచెం చెప్తా శ్రీకాంత్ గారు, కొంచెం నాకు సమయిస్తే. అసలు తను పెట్టిన ఐపీ పెట్టినది కూడా మాకు తెలియదు. మా ఇంటికి నేతి విద్యాసాగర్ గారి అన్న కొడుకులు మా ఇంటి మీద రైడ్ చేయనీకి వచ్చారు. మా సిస్టర్ ఇంటికి పోయి రైడ్ చేయనీకి పోతే ఆడ చూసేసరికి మా సిస్టర్ను చూసి అమ్మని ఏమో ఇది శంకర్ ఉపేందర్ గాని సిస్టర్ అని suryapeta వచ్చారు. నేతి అనిల్, నేతి హరిప్రసాద్, వీళ్ళంతా కేఆర్కే రెడ్డి,
అంటే నేతి విద్యాసాగర్ కుటుంబాన్నే మోసం చేసిండు శంకర్రావు గతంలో.
వాళ్ళ పిల్లలు శ్రీనివాస్ గారు అని ఉంటాడు నడిగూడెం, వారిని నా తమ్ముని వాళ్ళ సడ్డకుని మొత్తం అందరిని ముంచిండు శంకర్రావు గారు. ఒక్కొక్కరికి రెండు రెండు లక్షలు సింపుల్గా కాకుండా.
నలభై లక్షలు ముంచితే మరి వీడు ఇట్లా ముంచిండి పోతే పోయిండు, ఎటు చచ్చిండు, ఎడ తిరుగుతుండని పోయి పట్టుకొచ్చిన.
ఉమ్, ఉమ్,
కోదాడ తిరుగుతుంటే పట్టుకొచ్చి బాణ విజయ్ కుమార్ గారి దగ్గర నేను చేసిన పొరపాటు నా జీవితంలో ఫస్ట్ అది.
ఉమ్,
ఒక అవినీతి పరుని నేను సపోర్ట్ చేయడం నాకు చాలా తప్పు.
ఉమ్,
నేను పాత్రికేయంగా ఒప్పుకుంటున్నా, అది నా బుద్ధి పొరపాటు.
ఉమ్. అంటే గతంలో మీరు చేసింది అంటే మీ సొంత చెల్లె భర్త కాబట్టి.
యా నా సొంత చెల్లె భర్త కాబట్టి నేను చేసిన నా తప్పే, ఒప్పుకుంటున్నా.
ఉమ్,
నలభై లక్షలకు పాతిక సంవత్సరాల క్రితం మోసం చేసిపోయింది బాబా.
ఉమ్,
సరే అని వదిలేసినాం.
ఉమ్,
తర్వాత పోయి బిజినెస్ బిజినెస్ అని సనా సనా కాలేజీ నజీర్బాయ్ కాడికి పోయి వీళ్ళ వ్యక్తులు రకాల వ్యక్తులకు పోయి మమ్మల్ని సఫర్ చేస్తుండు.
ఉమ్, ఉమ్,
సఫకేషన్ చేయకరా భయ్, నీ ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే లేదు, ఏం చేయలే ఈ గోలేంది అని నేను మా సిస్టర్ని క్వశ్చన్ చేసిన.
ఉమ్,
టూ థౌజండ్ సెవెంటీన్లో నా భర్తతో నాకు సంబంధం లేదు, నేను నా భర్తకు విడాకులు తీసుకుంటున్నా, నేను విడాకులకు అప్లై చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఇదే బాణాల విజయ్ కుమార్ అడ్వకేట్ గారు కూడా టూ థౌజండ్ సెవెంటీన్ కాంచి అప్రోచ్ అవుతుంది ఏనుగుల మంజుల గారు.
ఉమ్. మీ చెల్లె ఉమ్. ఇప్పటికి కూడా?
ఇప్పటికి కూడా పోయిన నెల పదహారు తారీఖు ఉండే వాయిదా కూడా ఫైనల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ఇటు పోయిండు కదా ఇక ఈ ఇష్యూ చేసి ఇంత కొలాప్స్ అయినాక అతను పారిపోయిండు, తను రాలేదు.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత
అంటే ఎంత దోసుకునేటటువంటి క్రమంలో డ్రామానా ఇదంతా? మరి మీ చెల్లె, ఇప్పుడు నేను క్లియర్గా అడుగుతా ఉన్నా, మీ చెల్లె అంటే మీ రక్త సంబంధం కావచ్చు, కానీ ఇప్పుడు ఇవన్నీ డ్రామాలు చూస్తూ ఉంటే నలభై ఇరవై ఏళ్ళ కిందనే నలభై లక్షలు ముంచినటువంటి శంకర్రావు భారీ స్కెచ్ తోటి ఇప్పుడు వచ్చి వందల కోట్లు కొల్లగొట్టిండు.
ఇంకోటి చెప్పండి సార్. అవును
మరి ఇవన్నీ ఈ సొమ్ము అంతా దాచుకోవడానికి ఇదంతా ప్లాన్?
సార్. తను
అసలు ఈ డబ్బు అంతా ఎక్కడికి పోయింది? మీ అకౌంట్లోకి ఇట్లా ఏమైనా వచ్చినా మీ బావ బామారుదులు మరి ఏమన్నా?
సార్ ఇది ఒక విషయం చెప్తాను నేను చాలా స్పష్టంగా.
ఉమ్,
నా చెల్లె ఆధార్ కార్డు ఉంది నా దగ్గర, మా బావగారి ఆధార్ కార్డు ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్,
నేను అన్నీ ఇస్తాను, మీకేమైనా ఉంటే వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా ఇస్తాను.
ఉమ్, ఉమ్,
వాడు మీరు ఒక వీడియోలో మీ వీడియో చూశాను, తనేదో ఇంగ్లాండు అక్కడ ఆఫ్రికా లేడు, యాజ్ ఎంబీఏ ఇక్కడే ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
తను ఈఎస్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉంటారు వాళ్ళు, వాళ్ళ డోర్ నెంబర్తో సహా ఇస్తాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా ఆ కుటుంబానికి మొత్తం చేరింది కొంత ఎంతో.
ఉమ్, ఉమ్,
మీ మీ నేను ఇక నా వ్యక్తిగతంగా అయితే నేనేం చేయలేను, మీ సహకారం అంటే నేను ఏదైనా నాకు కావాల్సిన డాక్యుమెంట్ మీకు ఇస్తా, కానీ నేను ప్రూవ్ చేయాలంటే ప్రూవ్ చేయలేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి మీరు ఇనిషియేట్ తీసుకుంటానే నేను సపోర్ట్ చేస్తా. ఖచ్చితంగా పోయినాయి, it is sure.
అంటే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి అయితే పోయినాయి. కుటుంబ అంటే ఎవరు, ఎంతమంది పిల్లలు శంకర్రావుకి?
Shankarrao గారికి ఇద్దరు, ఏనుగుల ఒక్కతే, ఏనుగుల సమీర్ రావు కొడుకు, ఏనుగుల సరయు కూతురు.
ఉమ్. భార్య మీ చెల్లి ఒకతేనా ఇంకెవరైనా ఉన్నారా? ఉమ్, ఉమ్, ఉమ్. అంటే విడాకులకు అప్లై చేసింది అని చెప్తా ఉన్నారు కాబట్టి మరి అట్లా ఆ సందర్భంలో అడగాల్సి వస్తుంది.
ఉంది ఉంది. ఇంకొకటి ఆమె విడాకులు అప్లై చేసింది అనేది కూడా చెప్తున్నా పాతిక మిత్రులారా నీకు, అది బోగస్.
ఉమ్, ఉమ్,
ఆమె ఆల్రెడీ డబ్బులన్నీ ఎట్లా సంపాదించాలా, తన కూతురు ఎంబీబీఎస్, తన కొడుకు ఎంబీఏ, తను ఎంబీఏ ఎక్కడో ముప్పై లక్షలు పెట్టి చదివిండు.
ఉమ్, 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 ఉమ్,
భోజనం మీరు అయితే మా ఫాదర్ ఒక లక్ష ఒక లక్ష అరవై వేలు మా ఫాదర్ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి డిపాజిట్ చేసిన మా ఫాదర్ పులిజాల మురళీకృష్ణరావు గారు Nagarjuna Grameena bank Suryapet branch Pottiswamy centre నుంచి ఒక లక్ష అరవై వేల రూపాయలు నా
ఇంతగానో మీరు చెప్తా ఉన్నారు, అసలు మీకేం అన్యాయం చేసిన, అసలు మీరు బయటికి రావడానికి కారణం ఏంది అసలు?
రైట్, ఓకేనా? Okay right. నా తండ్రి ఇది క్లోజ్ తీసుకోబా, ఇరవై ఇరవైన మా తండ్రి చనిపోయిండు.
రెండు వేల ఇరవై సంవత్సరంలో.
ఇరవైలో చనిపోయిన తర్వాత నిన్ను ఏమడుగుతున్నా, నేను కోట్లు అడగలే, లక్షలు అడగలే, ఏం అడగలే. నువ్వు ఎందుకు, నీకు ఏం అవసరం వచ్చింది? నీకు ఆల్రెడీ డెబ్బై లక్షలు పెన్షన్, వైఆర్ సేల్డ్, నువ్వు ఎందుకు అమ్మినావు భూమి? ఎందుకు? ఇగో ఇదే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఇది. నువ్వు భూమి ఎందుకు అమ్మినావు? ఇది ఇదండి one point two seven acres మా అమ్మ అమ్ముకుంది కూతురుకు.
అంటే ఆర్జే శంకర్రావు ఇప్పుడు ఏనుగుల శంకర్రావు మీ వాళ్ళ మీ చెల్లె పేరు మీద చేయించిండు ల్యాండ్, అది చే చేసుకున్నారు మీ అమ్మ పేరు మీద, మీ అమ్మ పేరు మీద నుంచి వాళ్ళ వాళ్ళ పేరు మీద చేంజ్ చేసుకున్నాడు.
మా అమ్మ చేసేసుకుంది, వాళ్ళకి మారింది మారింది ఓకేనా? ఇది దీని తర్వాత ఏంది ఇట్లా ఊరికే ఏంది నువ్వు న్యూసెన్స్ చేస్తున్నావు, మమ్మల్ని ఏంది ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు? నా ఇల్లు నేను బయట ఎక్కడో ఇంత ఇరుకు ఉంది, అది యాభై గజాల ఇల్లు, నేను ఉండు ఏంది, నా స్థాయి ఏంది, నేనేంది, నా కొడుకు ఇంజనీర్ ఏంది, అమ్మా నేను ఉంటా ఇంట్లో అంటే ఇంటికి రావద్దు నువ్వు, నేను చచ్చినాకరా నా ఇంట్లోకి నువ్వు రావద్దు అన్నది. రైట్ ఓకే, అగో అతను కూడా ఉండు, నువ్వు బయటికి వెళ్ళిపోరా అన్నది గోపాలకృష్ణ నా వ్యక్తులను.
అంటే మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళని.
ఇగో ఇప్పుడు ఇరవై ఇరవై మూడులో నా వితౌట్ my notice ఆమె సగం రిజిస్ట్రేషన్ చేసింది. ఎలా చేస్తుందండి ఒక గవర్నమెంట్ పెన్షన్దారు? ఒక గవర్నమెంట్ పెన్షన్దారు, నేను శ్రీకాంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఇది అడుగుతున్నాను కన్నా, ఇది చూడండి, ఒక గవర్నమెంట్ పెన్షన్దారు తనకు నెలకు డెబ్బై వేలు వస్తాయి, నాకు ఒక రూపాయి లేదు, నా కొడుకు మీద బతుకుతా నేను, అలాంటి నన్ను మోసం చేయటం ఏంటండి నా తల్లి?
మీ అంటే మీ మొత్తానికి శంకర్రావు మీ ల్యాండ్ అయితే చేసుకున్నారని చెప్తా ఉన్నాడు.
నా అంత శం ఏనుగుల శంకర్రావు బ్యాక్ డ్రాప్ మొత్తం పులిజాల సక్కుబాయమ్మ, పులిజాల మం ఏనుగుల మంజుల, వాళ్ళిద్దరే. నేను ఓపెన్ చెప్తున్నా ఈరోజు.
ఇప్పుడు మరి శంకర్రావు మొత్తం డబ్బులు ఎటు తరలించిండని మీ అనుమానం? మీ ఇప్పుడు మీకు తెలిసినంత వరకు అయితే?
దాంట్లో నేను మూడు మూడు స్టెప్పులు చెప్తాను శ్రీకాంత్ రెడ్డి గారు ఓపెన్. కొంత భార్యకు పోయింది, కొంత పిల్లలకు పోయింది, కొంత ఈయన డానుండా వెంకటేశ్వరరావు గారు, ఈయనకు డాను
ఏ వెంకటేశ్వరరావు?
కొలిశెట్టి వెంక వాళ్ళ ఏనుగుల వెంకటేశ్వరరావు గారు
ఎవరైనా ఏనుగుల వెంకటేశ్వరరావు గారు.
వాళ్ళ అన్న యుఎస్ఏ, ఆయన యుఎస్లో ఉంటాడు.
ఆయన సపోర్ట్ కూడా ఉందా?
ఆయనకు ఒక ఫర్మ్ ఉంది, IT company ఉంది అమెరికాలో. ఆయన పెట్టుకొని బేస్ చేసుకొని ఇతను తిరుగుతుంటాడు బదాలు పట్టుకొని.
అంటే అమెరికాలో IT company ఉంది వీళ్ళ అన్నకి, ఆయన ఆయన బ్యాక్ ఎండ్ ఉండే చేస్తాం.
ఉంది ఉన్నది. ఆయన బ్యాక్ ఎండ్ ఉండి అతను చేసిండు.
తను డైరెక్ట్ డిఎస్పీని డీజీపీని అప్రోచ్ అయ్యిండు సరెండర్ కోసం కూడా.
అవును.
ఆల్మోస్ట్ ఆల్ he surrendered. నాకు తెలిసి శ్రీకాంత్ రెడ్డి గారు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు సంచలన విషయం కూడా చెప్తా. అది కరెక్టా కాదా
ఎందుకు ఆల్రెడీ అరెస్ట్ అయిందా? పోలీసులు అదుపులో ఉండా?
నాకు నాకు తెలిసినంత వరకు
మరి బయటికి ఎందుకు చెప్తలేరు మరి పోలీసులు కూడా?
చెప్పారబ్బా. మూడు వేల కోట్లలో వెయ్యి కోట్లు ఇస్తాడు, ఎందుకు చెప్తారు? ఒకవేళ బహుశా అనుకుందాం.
మరి మీకేమన్నా ఇచ్చిండా?
మా మాకేమి అమ్మా, మా అకౌంట్ నెంబర్లు ఇస్తాం, మా ఆధార్ కార్డులు ఇస్తాం, మా అకౌంట్ నెంబర్ ఇస్తాం, మా పాన్ కార్డులు ఇస్తాం.
మీకేమన్నా ఇచ్చిండమ్మా?
నా
మీరేం కోరుకుంటారు ఇప్పుడు మరి శంకర్రావుని మరి వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఏం కోరుకుంటా ఉన్నారు? మీకు ఏం న్యాయం చేయాలనుకుంటున్నారు?
ఇలా పుల్యాల సక్కుబాయమ్మ ఏ కుటుంబానికి కానీ, నాకు కాదు, ఏ కుటుంబాన్ని అన్యాయం చేస్తూ తిరుగుతున్నా ఆ వ్యక్తిని సపోర్ట్ చేయొద్దు. పాయింట్ నెంబర్ వన్ శ్రీకాంత్ గారు.
నిజంగా ఇదంతా జెన్యున్గా మీకు అన్యాయం శంకర్రావు చేసిండా, లేదంటే ఇప్పుడు వందల కోట్ల స్కామ్లో ఉన్నాడు కాబట్టి మీరంతా రిలే రిలేటివ్స్ కాబట్టి మీకు కూడా ఏమన్నా పంపకాలు జరిగినాయి కాబట్టి బయటకు వచ్చి అని చెప్తా ఉన్నారు?
లేదు లేదు లేదు, మాకు అవసరమే శ్రీకాంత్ రెడ్డి గారు. నాకు అవసరమైతే నేను ఆ రోజు మూడు ఎకరాల భూమి అను, ఇది తీయను, ఇంత తీయను. ఈరోజు వచ్చి నీ మీ నిందని పిలిచి మీ ఇక్కడ మీ మీ ముందు ఇక్కడ ఉన్నాను.
ఎందుకంటే ఇరవై సంవత్సరాల కింద ఆపదలో ఉన్నప్పుడు నలభై లక్షలు ఏనుగుల శంకర్రావు ఏదైతే ఐపీ పెట్టిపోయిండో ఆదుకున్నటువంటి వ్యక్తి మీరు.
అవును అవును,
మరి ఇప్పుడు కూడా వందల కోట్ల స్కామ్లో మరి మీ సొంత చెల్లె భర్తగా మరి ఇప్పుడు కూడా ఏమన్నా వెనకుండి ఆదుకునేటటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా?
నాకు ఎలాంటి అలాంటి ఇంకోటి నాకు అన్యాయం జరిగినా బాధ లేదు. నేను లీగల్ అప్రోచ్ అవుతున్నా, నేను లీగల్ అప్రోచ్ అవుతున్నా. నా అడ్వకేట్ పేరు బొబ్బా కోటిరెడ్డి గారు, assistant public prosecutor of Huzurnagar. నేను ఆయనతో డీల్ అయినా ఆల్రెడీ మేము పోతున్నాం. Before the moving to court నా ఆవేదన కొంచెం చెప్పుకోవాలని పాత్రికేయ మిత్రులందరినీ పిలిచి నా ఆవేదన చెప్పుకున్నా, అంతే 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 తప్ప నాకేం లక్షలు ఆమె ఏమన్నా అడుగుతలేదు.
అందుకనే చెప్తా ఉన్నారు. ఇది మొత్తానికి
నేను ఆమె నుంచి నేనేమో ఆశిస్తలేదు.
ఇది మొత్తానికి ఏనుగుల శంకర్రావు అనేటటువంటి వ్యక్తి గతంలో మమ్మల్ని మోసం చేసిండు. ఇప్పటికి కూడా ఇప్పటికి ఏదైతే వందల కోట్ల స్కామ్ చేసిండో ఈ స్కామ్లే కాదు, ఇళ్లలో ఉన్నటువంటి వా మీ తల్లి,
శంకర్రావు కాదు ఈడ సక్కుబాయమ్మ, పులియాల సక్కుబాయమ్మ, మా తల్లి బ్యాక్ డ్రాప్.
మరి మీ మీ తల్లికి ఏమైనా ఆర్జీఏకి సంబంధించిన దాంట్లో ఉందా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో?
మనం ఎట్లా చెప్పలేస్తాం శ్రీకాంత్ భాయ్, ఆమె అకౌంట్ను మనం ఏం చేయలేస్తాం, హ్యాక్ చేయలేం కదా.
అంటే వీళ్ళ తల్లి ద్వారానైతే వీళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ అంతా కూడా చేంజ్ చేసుకురని కూడా చెప్తా ఉన్నారు.
ఆమె ఆధార్ కార్డు ఇస్తాను నేను, కావాలంటే మీరు ట్రేస్ చేయండి, మీరు ట్రేస్ చేయండి, మీరు ట్రేస్ చేయండి.
మరి చూడాలి ఇప్పుడు ఏదైతే ఆర్జీఏ స్కామ్కు సంబంధించినటువంటి శంకర్రావు మాత్రం ఈ స్కామ్కు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో యూఎస్లో ఆయనకు సంబంధించినటువంటి సోదరుడు కంపెనీ IT company నడుపుతా ఉన్నారని కూడా వీళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే వీళ్ళు హైదరాబాద్లో శంకర్రావు అనేటటువంటి వ్యక్తి హైదరాబాద్లోనే ఉంటా ఉన్నాడు అని కూడా చెప్తా ఉన్నారు.
E S I hospital back
Already E S I hospital back సైడ్లోనే ఉంటున్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి పోలీసులు మరి ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా పట్టుకో, అంటే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా పట్టుకొచ్చేటువంటి ఉన్న ఈ రోజుల్లో శంకర్ శంకర్రావు అనేటటువంటి వ్యక్తిని ఇంతవరకు ఎందుకు అదుపులోకి తీసుకునేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి.
ఇల్లు చూపించమంటే శ్రీకాంత్ రెడ్డి గారు పాత్రికేయంగా మొత్తంగా చెప్తున్నాను,
మరి వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు, దాదాపుగా మూడు వేల కోట్ల పైగా స్కామ్ చేసిండు కాబట్టి అవసరమైతే వెయ్యి కోట్లు ఏదైతే అధికారులకు కానీ క్లియర్గా చెప్పాలంటే పోలీసులకు కూడా ఇచ్చేటటువంటి స్థాయి ఆయనకు ఉంది ఇవాళ వేల కోట్లు కూడా అని కూడా మరి క్లియర్గా ఆరోపణ అయితే చేస్తా ఉన్నాం. మరి నిజంగా మరి పోలీసులు కూడా ఏంటంటే ఈ వ్యక్తిని ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారు? నిజంగా నిజమైన బాధితులకు ఇప్పటికి కూడా చాలామంది బాధితులు ఏంటంటే లక్షలాది రూపాయలు వాళ్ళు కోల్పోయి కూడా, అంటే కోట్ల రూపాయల్లో కోల్పోయినప్పటికి కూడా చాలామంది బయటకు వచ్చి చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేదు. మరి చూడాలి మరి పోలీసులు ఏ విధంగా న్యాయం చేస్తారనేటువంటి అంశాన్ని.
బాధితు చివరి విన్నపం, బాధితులారా మీ అందరు చెప్తున్నా, తను ఎక్కడికి పోలేదు. తను ఈఎస్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడు, నేను డోర్ నెంబర్తో సాయిస్తా, డోర్ నెంబర్తో సాయిస్తా. చేతనైతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకుంటుందో మన ప్రెస్ పట్టుకుంటుందో పట్టుకోమనండి, నేను ఇస్తా. I want, ఇది క్లియర్. కానీ బాధితులకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి. ఇట్లా ఇంకోసారి అనవసరంగా అడ్డగోలుగా నా నాదేదో ఉంది నేను చేస్తా అని అహంకారంతో మూవ్ కావద్దు. ఇదే కోరిక నాది.